Welcome back to our channel. ఈరోజు రెసిపీ పాలకూర పచ్చి బఠానీ కర్రీ. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. నేను లేత పాలకూర కట్ట తీసుకున్నాను. ఆ తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరలోకి ఒక కప్పు పచ్చి బఠానీ తీసుకున్నాను. ఈ రెండు కలిపి మనం ఇప్పుడు కర్రీ చేయబోతున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లి దంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా ఒకసారి ఫ్రై చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు పచ్చి బఠానీలు ఒక కప్పు తాలింపులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బఠానీ కలపండి. ఈ కర్రీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఈ బఠానీలను ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక టమాటా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. వేసి ఒకసారి కలపండి. టమాటా బఠానీ ఉడికేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కర్రీని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. కారం ఎక్కువ వేయకండి, ఎందుకంటే పచ్చిమిర్చిలు వేసినాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి కర్రీని బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు బఠానీ ఉడకది కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకొని బఠానీలు టమాటా బాగా ఉడకడానికి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ మనము ఎన్ని వాటర్ అయితే పోసామో అన్ని వాటరు ఈ కర్రీకి అన్నది ఇంకిపోవాలి. వాటర్ అన్నది మనకు ఉండకూడదు. ఆ విధంగా అయితే దగ్గరికి రానివ్వాలి. దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసుకున్న లేత పాలకూర ఉంది కదా, ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ కర్రీ అన్నది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి కర్రీని మొత్తము కలపండి. కలిపి మనకు బఠానీ పాలకూర ఇది మొత్తము పాలకూర అనేది దగ్గర పడే విధంగా కర్రీని చూసుకోవాలి. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలకూర అడుగంటిపోతుంది. మరీ పాలకూర దగ్గరకు అయితేనే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని కర్రీని కలుపుతూ ఈ విధంగా అయితే మనకు పాలకూర మొత్తము ఉడకాలి. అప్పుడే కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. పాలకూర ఉడకకపోతే అంత పచ్చివాసన వస్తుంది. అంతే, మనకి ఇప్పుడు ఈ కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇది వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, చాలా చాలా సింపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks.